ఇప్పుడు ఎత్తారా ఎత్తలేదు మీ ఫోను?
ఎత్తినారు.
ఎత్తి ఏం చెప్తున్నారు? ఎత్తి ఏం చెప్తున్నారు? మీరు ఇప్పుడే ఎత్తలేదని చెప్తున్నారు మీ ఫోన్లో.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏడున్నారు, ఎస్ఐ గారు రౌండ్స్లో ఉన్నారు సార్ అని చెప్పారు.
ఎస్ఐ గారు రౌండ్స్ లేరు, ఇంటికి వెళ్ళిపోయారని చెప్పారు ఇందాక.
లేదు, పేపర్ ఏం తీసుకురాలేదు.
కాక మీకు హెల్ప్గా సార్, సార్ సార్ హెల్ప్ కోసం అడిగి తీసుకొచ్చాడు అంతే అంతే.
అవసరం లేదు సార్, మాకు హెల్ప్ అవసరం. నా దగ్గర పేపర్స్ ఉన్నాయి, పెన్ను ఉంది సార్.
మీ పేపర్ మీ పెన్నే సార్ అది.
మీరు రేపు మార్నింగ్ వచ్చారంటే ఎస్ఐ గారు వస్తారు, సిఐ గారు వస్తారు.
నా ఇంటికి ఈ టైం అయితే మార్నింగ్ ఇంటికి రావాలి, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అదేమో సార్, వాళ్ళు వస్తే మాట్లాడండి సార్. మేము కానిస్టేబుల్ సార్, మేము రాసి ఇవ్వము సార్, అట్లా రాసి ఇవ్వలేము సార్ మేము.
అదే సార్ చెప్పండి, మీ ఈ టైంలో ఎస్ఐ లేరు ఎందుకు సార్?
మేము రాసి ఇవ్వలేము.
మీరు సార్, మీరు గవర్నమెంట్ సార్, సార్ మీరు గవర్నమెంట్ సార్, మిమ్మల్ని నమ్ముకొని మేము ఫ్యామిలీతో ఉన్నాం సార్.
చెప్పండి. ఎంత
మిమ్మల్ని అడిగేది దాన్ని నన్ను ఏం చేయమంటారు?
మీరు వచ్చారు సార్, మీరు నేను కాదు సార్,
పోలీస్ ఆఫీసర్ మాట్లాడేలా మాట్లాడుతున్నారు మీరు. ఫ్యామిలీతో మిమ్మల్ని నమ్ముకున్నాను అంటే మమ్మల్ని ఏం చేయమంటారు అంటారా సార్?
అట్ట కాదు సార్. ఇప్పుడు మీరు హెడ్డే సార్, బ్యాచ్ ఉంది సార్.
మీరు హెడ్ సార్, మీకు ఆ బ్యాచ్ ఉంది సార్.
నేను చెప్పేది ఏమంటే, మేమైతే పిలుచుకోరాలే, మేమైతే స్టేషన్ పిలుచుకోరాలేదు.
మేమంటే ఎవరు అంటే మీ ఎస్ఐని కూడా కలుపుకుంటున్నారా మీరు?
నేను ప్రజెంట్ నేను స్టేషన్లో ఉన్నాను, నేనైతే మిమ్మల్ని తీసుకురాలేదు, మీరే మీ పాటికి మీరు వచ్చారు.
నేను అని చెప్పండి. అవును అవును, ఎవరు మీ ఎస్ఐ పంపిస్తే వచ్చినాము, ఎందుకంటే మీ ఎస్ఐ ఫోన్ తీయట్లేదు అంతే కదా.
ఏమో సార్, అది నాకైతే తెలియదు. మా ఎస్ఐ గారు పంపించారో లేదు, ఎస్ఐ గారు ఫోన్ తీయడం లేదు, ఏమో తెలియదు సార్.
ఎందుకు? అదొక్కసారి ఎస్ఐ ఫోన్ తీయట్లేదు, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పండి.
నేను రాయిస్తాను సార్, అది అటు రాసి ఇవ్వను సార్, రాసి ఇవ్వను సార్ నేను అట్లా.
జరిగితే కదా సార్, మీరు ఎందుకు జరిగింది ఎందుకు రాయట్లేదు మీరు? ఎందుకు నాకు రీజన్ చెప్పండి, ఎందుకు రాయట్లేదు?
నేను ఎందుకు రాసి ఇవ్వాలా అంటున్నా.
మీరు పోలీస్ సార్, నిజం రాయాలి కదా సార్.
అవును పోలీసే సార్, నేను ఎందుకు రాస్తాను అంటున్నా
మీరు నిజం రాయాలి కదా సార్, మీరు చెప్పిందే రాయమన్నాను సార్.
సార్. నేను ఎస్ఐ అట్లా నేను లెటర్ రాయిస్తాను, మీరు చేయండి, మీకు ఫోన్ ఉంది కదా, మీ దగ్గర కూడా ఫోన్ ఉంది కదా, ఎస్ఐ గారికి చేయండి సార్.
అంటే మీరు అబద్ధం ఆడుతున్నారా సార్? మీరు డిపార్ట్మెంట్ సార్, మీరేంటి సార్?
మీరు ఎందుకు సార్ నా నమస్తే పెడతారు చెప్పండి
కాదు మీరు డిపార్ట్మెంట్ సార్, మీరు తప్పుగా అనుకోకూడదని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నా, నేనేం రుబాబు చేయట్లా. నా ఇంటికి వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చింది మీరు అంటే మీరంటే మీరు కాదు, డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు.
సార్. నేను
ఎస్ఐ గారు ఆయన ఎస్ఐ గారితో వచ్చిన కానిస్టేబుల్ నా చేయి పట్టుకుని లాగింది వాళ్ళు, చేయి పట్టుకుని లాగారు కదా సార్, అంతవరకు అయింది కదా సార్.
ఎస్ఐ గారు
నేను అడిగేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చారు సార్, సందు చివరి వరకు వచ్చాడు ఎస్ఐ, వచ్చి అయిపోయారు. మా వాళ్ళు వెళ్ళి అడిగారు, అడిగి రండి సార్ అని చెప్తుంటే ఇదిగో వస్తున్నా పదండి అని చెప్తే లోపలికి వచ్చాను, అటు యూటర్న్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఇది ఎక్కడ న్యాయం సార్? నన్ను వచ్చి గెలికి, నా ఇంట్లో వచ్చి నన్ను గెలికి, ఇంట్లోనే రిసార్ట్లో ఉన్నా అది ఇల్లాగా ఉన్నాను కదా, ఇప్పుడు వచ్చి గెలికేసి చేస్తే ఎట్లా సార్? నేను వచ్చి ఎస్ఐ గారికి చేయండి, ఎస్ఐ గారికి చేయండి చేయట్లేదు. ఇప్పుడు సిఐ గారికి చేయమంటే సిఐ ఉండండి సార్, అవును సార్, నా ముందు తీయలేదు, అవును అది రాయమంటున్నాను నేను.
మీ ముందరే చేశాను కదా సార్, మీ ముందరే చేశాను, తీయలేదు.
అది మీరు అఫీషియల్గా ఏమంటే sir, it's rule sir, you have to give it officially. నేను స్టేషన్కి వచ్చిన్నా నేను ఇక్కడ.
మా సిఐ గారితో మాట్లాడినాను కదా ముందు,
అవును సార్, మీరు ఇప్పుడు చేయమంటే సిఐ కూడా తీయట్లేదు అంటున్నారు కదా మీరు.
మీ ముందరే చేశాను చూడండి మాట్లాడండి.
అదే సార్, ఓకే చేయండి. నేను ఏం తప్పు అంటున్నాను నాకు అర్థం కావట్లేదు. వచ్చారు సార్, ఇల్లు కానీ రిసార్ట్ కానీ నా దగ్గరికి వచ్చారు సార్ మీరు.
కానీ నేనంటే నేను కాదు సార్, మీకు తెలియని వ్యక్తి, మీ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది మీకు? మీరు ఆఫీసర్ని మర్చిపోండి సార్, మీరు జనరల్ ఒక పబ్లిక్గా అనుకోండి సార్. అలా రావడం ఎలా ఉంటుంది చెప్పండి? సడన్గా మీరు నార్మల్ వ్యక్తి, పోలీసులు సైరన్ వేసుకొని నాకు ఇక్కడ ఫుడ్ పెట్టద్దని చెప్పి ప్రతి రెస్టారెంట్లో ఫోన్ చేసి చెప్పారు, నాకు ఆశ్రయం ఇవ్వద్దని ప్రతి దానికి ఫోన్ చేసి చెప్పారు. వినండి సార్, ఇప్పుడు అది మీకు తెలియదు, మీకు తెలియకుండానే మనోజ్ ఎక్కడున్నాడో వచ్చేసారు మీరు. అవన్నీ తెలియదు కానీ మనోజ్ ఎక్కడున్నాడో తెలిసిపోతుంది. నేను పెద్ద ఒసామా బిన్ లాదెన్, నేను నా కోసం అంత డిపార్ట్మెంట్ అంతా పనిచేస్తుంది. నేనేమన్నా పుష్పనా సార్? మీరేమైనా షెకావత్ వచ్చి పట్టుకుని వెళ్ళిపోయేదానికి? ఏంది సార్ ఇది? ఎందుకు ఎందుకు నేను ఏం క్రిమినల్ నా టెర్రరిస్ట్ నా ఎందుకు వచ్చారు? అవును సార్,
అంటే ఎట్లా సార్, అభిమానిస్తాను సార్.
ఇది 10:30కి అభిమాని, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక అభిమాని 10:30కి సైరన్ వేసుకొని హీరోతో ఫోటో దిగాలని అభిమాని వస్తారు. అదే మీరు చెప్పేది
మేబీ ఉండొచ్చు కదా సార్, అది కూడా ఉండొచ్చు కదా సార్.
సార్. అదేంటి సార్ అభిమానిగా వచ్చారని చెప్తున్నారు మీరు? సిఐ ఉండి, ఒక ఎస్ఐ డ్యూటీలో ఉండి సీఎం గారి పేరు చెప్పుకొని సైరన్ వేసుకొని వచ్చి నన్ను కింద దింపిన తర్వాత ఇవి అభిమాని అంటే కాదు.
నేను అది కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా ఏమన్నాడు అనేసి నేను ఖచ్చితంగా కనుక్కుంటాను సార్.
ఇప్పుడు అభిమాని అంటే కనుక్కోవడం కాదు సార్, నేను ప్రజెంట్ చేస్తాను అన్నీ, మీకు డాక్యుమెంట్స్ అన్ని ప్రజెంట్ చేస్తాను, వీడియోస్. కానీ అభిమాని రావడం ఏంటి సార్? ఆయన కూడా ఎస్ఐ గారు కూడా నేను అభిమానంతో వచ్చానంటున్నారు. అర్ధరాత్రి ఒక రిసార్ట్ లోపలికి సైరన్ వేసుకుని వచ్చి మా వాళ్ళని ఏ ఊరు ఏడుంటావు, అభిమానికి ఎందుకు సార్ నా పక్కన ఉన్న వాళ్ళ ఊర్లు పేర్లు?
నేను కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను
నేను వెయిట్ చేస్తున్నాను, ఈడే ఉంటాను సార్. సార్ నాకే ఇలా చేస్తారంటే ఇక్కడ ఇప్పుడు నేను ఎవరి కోసం పోరాడుతున్నాను వాళ్ళని ఏం చేస్తారు అందరు మీరు?
సార్.
ఇంత నా దగ్గరకు వచ్చి 10:30కి సైరన్లు వేసుకుని వచ్చి అభిమాని అంటే నమ్మేదానికి ఎవరున్నారు సార్? సిఐ గారు
సరే సార్,
కాదు, మీరు చెప్పండి సార్, ఎవరు నమ్ముతారా ఆయన నా అభిమాని అంటే? ఇప్పుడు
సరే సార్, ఇప్పుడు మీ ఒపీనియన్ నేను అకానిస్ మార్చలేను కదా సార్.
నా ఒపీనియన్ కాదండి, మీరు చెప్పేది నిజంగా నా అభిమానా కాదని అడుగుతున్నా. హలో సార్,
సార్ సార్
ఆయన అభిమానాన్ని అడుగుతున్నా నేను. అభిమానం కోసమే వచ్చాడా ఇంకేదైనా వేరే ఉద్దేశంతో వచ్చారా ఆయన?
వేరే ఏ ఉద్దేశం ఉండదు సార్, ఖచ్చితంగా సార్. వేరే ఉద్దేశం అయితే ఏమీ ఉండదు, ఏమీ లేదు కూడా సార్, ఎవరు కూడా సార్.
సో అభిమానంతో సైరన్లు వేసుకుని పోలీస్ ఆఫీసర్స్ రావచ్చు ఎవరింటికైనా, అదే అంటారు. సైరన్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు మా హానరబుల్ సీఎం గారి పేరు చెప్పుకొని ఆయన దగ్గర నుంచి వచ్చినాము, నీదే ఊరు ఆ ఊరు ఈ ఊరు అని చెప్పుకొని
నేను కనుక్కుంటాను సార్, అది ఖచ్చితంగా కనుక్కుంటాను సార్.
Okay sir.
కనుక్కొనేసి తమకు చెప్తాను సార్.
లేదు సార్, అంటే నా ప్రాబ్లం ఏంటంటే నేను వెళ్ళిపోతాను సార్, నేను హ్యాపీగా వెళ్ళి పడుకుంటాను, రేపు హైదరాబాద్ పోతాను, అంతా బాగుంటుంది. కానీ ఇక్కడ నేను సపోర్ట్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? నాకే జరిగిందంటే అభిమానంతో వాళ్ళని ఎత్తుకుపోతారంటారు కదా.
లేదు సార్, అలా ఏం జరగదు లేదు సార్. అలా ఉన్నప్పుడు ఇదే సార్ నా నంబరు, ఎప్పుడైనా అడగండి సార్ నన్ను.
ఓకే సార్, నాకు రిటర్న్గా ఒకటి ఇచ్చేయండి సార్, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, రిటర్న్గా ఇలా జరగదు, ఇప్పుడు అభిమానంతో వచ్చారని ఒక వాట్సాప్ మెసేజ్ అయినా పెట్టండి నాకు, బయలుదేరుతాను.
సార్ అలాగే సార్.
ఇప్పుడు అభిమానంతో జరిగింది, అంతకుమించి ఏం లేదని చెప్పి పెట్టండి మీరు, నేను వెళ్తాను అప్పుడు.
సార్ అలాగే సార్.
ఈ నెంబర్కే పెట్టండి sir.
Sir right sir.
Thank you.